సౌందర్య లహరిలోని ఈ డెబ్బై తొమ్మిదో శ్లోకం యొక్క భావాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటంటే ఇంద్రజాల మహేంద్రజాల విద్యల్లో ప్రావీణ్యత లభిస్తుంది సాధకునికి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి డెబ్బై తొమ్మిదవ శ్లోకం. నిసర్గ క్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో న మన్మూర్తే నారీ తిలకశనకైః త్రుట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని డెబ్బై తొమ్మిదవ శ్లోకం యొక్క భావము మరియు ఈ శ్లోకం వల్ల కలిగే ఫలితం ఏంటో ఇక్కడ ఈ శ్లోకం సాధన చే శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల కానీ, యంత్రాన్ని సాధన చేయడం వల్ల కానీ మంచి ఇంద్రజాలకుడుగా రాణించగలుగుతాడు. మ్యాజిక్లో మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతాడు అన్నమాట. ఈ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిస్తే, స్త్రీ రత్నము అయిన ఓ పార్వతీదేవి, కుచల చేత బరువై కొంచెం వంగిన సన్నని నీ నడుముకు కుశలము కుశలమగుగాక కుశలమగుగాక భగవతి నడుము అతి సన్నగా ఉన్నదని ఇందు సూచించబడిందని వర్ణించబడింది శంకరాచార్యుల వారి చేత. యంత్రము క్లీం సర్వజనమోహనం. తంత్రము ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి పూజాగృహం నందుంచి షోడశోపచార పూజలతో పూజించి నలభై ఐదు రోజులు దీక్షగా ఆరాధించాలి. ప్రతిరోజు ఈ శ్లోకం వెయ్యి సార్లు జపించి దీక్ష దీక్ష తర్వాత యంత్రమును మెడలో ధరించాలి. నైవేద్యంగా పాలు, బెల్లము, బియ్యంతో చేసే పరమాన్నమును, తేనెను నివేదించి ప్రసాదంగా స్వీకరించాలి. దీని ఫలితం ఏంటంటే ఇంద్రజాల మహేంద్రజాల విద్యలు చేయగలిగే శక్తి లభిస్తుంది సాధకునికి. లలితా సహస్రనామాల్లో లక్ష రోమ లతాధారా దారాత సమున్నేయ మధ్యమ అని వర్ణించబడింది. ఇంద్రాంశమున పారమేశ్వరి మధ్యము ఏర్పడింది. నడుము సన్నగా నుండుట సాముద్రిక శాస్త్రరీత్యా శుభలక్షణము. ప్రత్యక్షముగా ఉన్న దానిని బట్టి పరోక్షముగా ఉన్న దాన్ని ఊహించినట్లు, ఆమె నుగారును బట్టి ఆమె సన్నని నడుము ఉనికిని గుర్తించినట్లు వర్ణించబడింది. మంత్రశాస్త్రంలో ఇంద్రజాల మహేంద్రజాల విద్యారహస్యాలు తెలుసుకోవడానికి తంత్రాలు చెప్పబడ్డాయి. బగళాముఖి దేవి యంత్రాన్ని పూజించి దేవి ఉపాసన చేయడం వల్ల రహస్య విద్యలు వస్తాయి. ఆవు పాలతో తేనె, పంచదార కలిపి మూడు వందల సార్లు మూలమంత్రమును అభిమంత్రిస్తూ బగళాముఖి దేవిని ధ్యానించాలి. తర్వాత ఆ పాలను సాధకుడు తాగితే శక్తులు లభిస్తాయి.
తెల్ల పలాశకర్రతో తయారైన పాదుకలు ఎరుపు రంగు పూసి పై మంత్రమును లక్షసార్లు జపిస్తూ అభిమంత్రత అభిమంత్రితం చేయాలి. ఆ పాదుకలు ధరించిన వారు క్షణంలో యోజనాల దూరం వెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు పొందుతారు. తేనె, పాదరసము, మణిశిల, తగరము కలిపి బంగా బగళాముఖి మంత్రమును లక్షసార్లు అభిమంత్రించి సర్వాంగములకు జివికటి పూసుకున్న వాడు మనుష్య మనుష్యుల మధ్యలో ఉన్నా ఎవరికీ కనబడడు. ఏ ఇంద్రజాల విద్య అయినా నిత్యం ప్రదర్శించి ప్రేక్షకులను చకితులను చేయగలడు. ఇది ఒక మ్యాజిక్ అన్నమాట. ఇలాంటి విద్యలన్నీ కూడా ఏదైనా సరే సొంతంగా ప్రయత్నించకూడదు. వీటిని గురుముఖం ద్వారా తెలుసుకొని గురువు ఉపదేశం ఉంటేనే మాత్రం సాధన చేయడం మంచిది. లేనిచో అవి విఘటిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.